అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో ఈ గత సంవత్సరం రోజులుగా మనం చూస్తే చనిపోబోయే వైసీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి, ఆ నెంబర్ లెవెన్ రెడ్డి గ్యాంగ్ ఇంకా పార్టీని ఎట్టన్నా కాపాడుకోవాలా అని ప్రతిరోజు ఏదో ఒక దుష్ప్రచారము, అసత్యాలు ప్రజల దృష్టికి తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తూ ఉండరు. ప్రజలు వారిని తిరస్కరించి అపోజిషన్ స్టేటస్ కూడా ఇవ్వకుండా ఇంటికి పంపిస్తే కూడా ఇప్పటికీ ఏమాత్రము వాళ్ళు నేర్చుకున్నది కనపడుతులేదు. కేవలం మిగిలింది ఏంది వైసీపీ పార్టీ కంటే ప్రజలు ఆ గోచి ఒకటే మిగిల్చినారు. సో చనిపోబోయే పార్టీని కాపాడుకునేదానికి మనం ఇంకెట్టా మంచి చేయలేమని చెప్పి దుష్ప్రచారాలతో ముందుకు పోతున్నారు. కొన్ని వాస్తవాలు అందుకని ప్రజల దృష్టికి తీసుకొని రావాలని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. గత ప్రభుత్వంలో మనం చూస్తే పది లక్షల కోట్లు పైగా రుణం పెట్టి ఈరోజు ఆ రుణానికి దాదాపు అరవై వేల కోట్ల వడ్డీ కట్టే పరిస్థితి తీసుకొని వచ్చినారు. లక్ష నలభై వేల కోట్లు బకాయిలు పెట్టి వాళ్ళు పోవటం జరిగింది. అంటే ఆంధ్ర రాష్ట్ర పరిస్థితిని ఏ విధంగా దివాలా తీసే పరిస్థితి తీసుకొని వచ్చిపోయినారు అని చెప్పి మనం చెప్తున్నాం. ముఖ్యంగా ఈ సంవత్సరం రోజుల్లో మీరు చూస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో, కఠోర కష్టంతో దాదాపు ఏడు వందలు పైగా అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇప్పుడు అమలు చేయటం జరిగింది. ఈ మంచిని చూసి వాళ్ళు ఓర్వలేక రకరకాల దుష్ప్రచారాలు ఈరోజు చేస్తున్నారు. ఒకవైపు సంక్షేమము, మరోవైపు అభివృద్ధి బ్యాలెన్స్ చేసుకుంటా ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. తొలి ఏడాది మీరు చూస్తే మేనిఫెస్టోలో సంబంధించిన హామీలు దాదాపు డెబ్బై శాతము ఆల్రెడీ అమలు పరచటము జరిగింది అని చెప్పి మాత్రం నేను తెలుపుకుంటున్నాను. ఒక ఒకటి రెండు పథకాలు మీరు చూస్తే తల్లి వందనము వాళ్ళ టైంలో నలభై రెండు లక్షల నలభై రెండు లక్షల మందికే పిల్లలకి ఇస్తే ఈరోజు దాదాపు ఇరవై ఐదు లక్షలు పైగా మళ్ళీ అడిషనల్గా ఇస్తున్నాము. అంటే ద అమౌంట్లో చూస్తే నాలుగు వేల ఐదు వందల కోట్లు అదనము, దాదాపు పదివేల కోట్లు, అంటే eighty two percent higher expenditure పెడతాం జరుగుతూ ఉంది. ఎన్టీఆర్ భరోసా కింద మీరు చూస్తే ముప్పై నాలుగు వేల కోట్లు దాదాపు ఇవ్వబోతున్నాము. అండ్ అది ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ అంటే పన్నెండు వేల మూడు వందల యాభై కోట్లు అదనంగా ఇవ్వటం జరిగింది. అదే అన్నదాత సుఖీభవ కింద మీరు చూస్తే వాళ్ళ టైంలో ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అయితే ఇప్పుడు పద్నాలుగు వేల కోట్లు, అంటే అది కూడా ఎనభై ఏడు శాతం. ఇట్లా పథకాలన్నీ మేము లెక్కేస్తే మొదటి సంవత్సరము కూటమి ప్రభుత్వంలో దాదాపు జగన్మోహన్ రెడ్డి మొదటి సంవత్సరములో సంక్షేమానికి ఖర్చు పెట్టిన దానికన్నా డబుల్ పైన ఖర్చు పెడుతున్నాము అని చెప్పి మాత్రం క్లియర్గా మనకి లెక్కలు కనపడతా ఉండే.
అగ్రికల్చర్ గురించి వస్తాం, ఎందుకంటే ఈ గత ఒకటి రెండు రోజుల్లో విపరీతమైన దుష్ప్రచారము రైతుల గురించి, అగ్రికల్చర్ సెక్టర్ గురించి వాళ్ళు చేయటం జరుగుతూ ఉంది. ఈరోజు అగ్రికల్చర్ బడ్జెట్ నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఒక్క కోట్లతో రైతు ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. ధాన్యము కొనుగోలు మీరు చూస్తే అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేయటం జరిగింది. దాదాపు ఇరవై నాలుగు గంటల్లో చాలా మందికి పడిపోయింది. ఇమీడియట్గానే పేమెంట్స్ అన్నీ కూడా రిలీజ్ కావటం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు పద్దెనిమిది వేల కోట్లు రైతుల ఖాతాలో జమ కావటం జరిగింది అని చెప్పి మాత్రం మేము తెలుపుకుంటున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి టైంలో ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కేవలము నలభై ఒక్క లక్షల టన్నులే వాళ్ళు కొనుగోలు చేయటం జరిగింది. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వము అరవై ఆరు శాతము ఇరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు అదనంగా కొనుగోలు చేసినాము అని చెప్పి మేము తెలుపుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము వెళ్ళిపోయే టైంకి ఈ రైతులకు కూడా దాదాపు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు ధాన్యం బకాయిలు పెట్టిపోయినారు. ఆ బకాయిలు మొదటి నెలలోనే కూటమి ప్రభుత్వం రైతులకి ఇవ్వటం జరిగింది అని చెప్పి మాత్రం మేము తెలుపుకుంటున్నాం. అదే కౌ కౌలు రైతులు బలోపేతం చేసేదానికి మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లు రుణము మంజూరు చే చేయటం జరిగింది అని చెప్పి కూడా మేము తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం మనం చూస్తే చంద్రబాబు గారు ఎస్సీ ఎస్టీ సన్నకారు రైతులకి వంద శాతము సబ్సిడీ అప్పుడు ఇవ్వటం జరిగింది. అదే చిన్నకారు రైతులకి వేరే కులాలకు సంబంధించిన వాళ్ళకి తొంభై శాతం సబ్సిడీ ఇవ్వటం జరిగింది. రెండు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరము భారతదేశంలో ఫస్ట్ ప్లేస్లో ఆంధ్ర రాష్ట్రం ఉండింది డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి. అటువంటి డ్రిప్ ఇరిగేషన్ని పూర్తిగా ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఆపేసాడో ఇప్పటికీ చెప్పలేని పరిస్థితిలో ఉండాడు అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. తర్వాత మిర్చి ద్రోహి జగన్మోహన్ రెడ్డి, మిర్చి రైతుల సంగతికి వస్తాం. మీరు చూస్తే రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ఇరవై రెండు సంవత్సరం మధ్యలో మూడు లక్షల ఎకరాలు పైగా మిర్చి పంట నష్టం జరిగింది. ఎందుకు ఆదుకోలేదు అప్పుడు మిర్చి రైతుల్ని అని చెప్పి ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాం. మిర్చి రైతులు ఆత్మహత్యలు అప్పుడు చేసుకోవటము జగన్మోహన్ రెడ్డి బాధ్యత, దానికి కారణము కాదా అని చెప్పి ఈరోజు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. వైఎస్ఆర్ టైంలో కేవలము మాటలే కానీ చేతలు లేవు. మూడు వేల కోట్లు ధర స్థిరీకరణ నిధి మేము పెట్టినాము అని చెప్పి గొప్పలు చెప్పుకున్నారు. మూడు వేల కోట్లు నిజంగా ధర స్థిరీకరణ మీరు పెట్టుంటే ఎందుకు ఒక్క రూపాయి కూడా ఆనాడు మిర్చి రైతులకి ఇవ్వలేదు అని చెప్పి ఈరోజు సూటిగా మేము ప్రశ్నిస్తూ ఉండం. చంద్రబాబు గారు హయాంలో వంద శాతం సబ్సిడీ మైక్రో న్యూట్రియంట్స్కి, జిప్సమ్కి, బోరాన్కి, జింక్కి ఇవ్వటం జరిగింది. ఆ పథకాన్ని పూర్తిగా ఎందుకు వైఎస్ఆర్ టైంలో జగ ప్రభుత్వం టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆపేసినారో దయచేసి ఇప్పటికన్నా చెప్పగలుగుతారా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. రైతుని ఆదుకునే పక్షం విధంగా కూటమి ప్రభుత్వము అనేక చర్యలు తీసుకోవటం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు దాదాపు పద్నాలుగు ఖరీఫ్ పంటలకి మద్దతు ధర ఎంఎస్పి పెంచటం జరిగింది. అదేవిధంగా మొత్తం ఈరోజు ఇప్పుడు ఖర్చులు కొన్ని చూ చెప్పాలనుకుంటున్నాను. రైతులకి చేసిన ఖర్చులు, రైతు భరోసా కేంద్రాలుకి ఐదు వందల కోట్లు ఆధునీకరణ వాటి నిర్వహణ కోసము ఖర్చు పెడతాం జరిగింది. గిడ్డంగులు విస్తరణ కోసము నూట యాభై కోట్లు ఇప్పుడు ఖర్చు పెడతాం జరిగింది. పంట బీమా కింద ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెడతాం జరిగింది. చెరుకు సబ్సిడీ తరపున రెండు వందల కోట్లు ఖర్చు పెడతాం జరిగింది. మత్స్యకారుల సహాయ సహాయం కొరకు రెండు వందల తొంభై రెండు వందల యాభై తొమ్మిది కోట్లు ఖర్చు పెడతాం జరిగింది. జొన్న అండ్ the వేరే ఖర్చు స్థిరీకరణ ధరల స్థిరీకరణకి ఆరు వేల కోట్లు ఖర్చు చేయటం జరిగింది. పొగాకు రైతుకి మూడు వందల కోట్లు కేటాయించటం జరిగింది. మామిడి రైతులు తోతాపూరి ఆదుకునేదానికి నూట అరవై ఎనిమిది కోట్లు కేటాయించడం జరిగింది. సో ఈ విధంగా అన్ని వర్గాల రైతుల్ని కాపాడే విధంగా కూటమి ప్రభుత్వము రైతుల పక్షాన పనిచేస్తుంటే అనేక రకాల దుష్ప్రచారాలు చేసుకుంటూ ప్ర ప్రజలకి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ ఆ వైఎస్ఆర్ పార్టీ ముందుకు పోతూ ఉంది. వైఎస్ఆర్ పంట మద్దతు లేక భారతదేశంలోనే కౌలు రైతుల సూసైడ్లో రెండో స్థానంలో గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం టైంలో ఆత్మహత్యల్లో జరగటం జరిగింది. దీనికి బాధ్యత వైఎస్ఆర్ ప్రభుత్వంది అప్పుడుది కాదా? ఇప్పటికన్నా జవాబు చెప్పగలుగుతారా అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు ఏం చేసినారంటే ఆ టైంలో గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా తయారు చేసి ఒక్క గంజాయి రైతుల్ని సపోర్ట్ చేసినారే కానీ ఏ ఒక్క రైతునన్నా మీరు సపోర్ట్ చేసినారా అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఎర్రచందనం పైన పెట్టిన దృష్టి ఏ ఒక్క పంట పైన అన్నా మీరు దృష్టి పెట్టినారా ఆ టైంలో అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. టీడీపీ వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ ఏడాది టైంలో విత్తనము నుంచి కొనుగోలు దాకా ప్రతి ఆస్పెక్ట్ రైతుకి అండగా ఉండటం జరుగుతూ ఉంది. రైతుని సపోర్ట్ చేసే విధంగా మనం ముందుకు పోవటం జరుగుతుంది అని చెప్పి మాత్రము గర్వంగా మేము తెలుపుకుంటున్నాము. దాదాపు నాలుగున్నర లక్షల సాయిల్ శాంపిల్స్ కూడా ఇప్పటిదాకా తీసుకోవటం జరిగింది. సో ఇన్ని మంచి పనులు చేస్తుంటే కూడా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు కేవలము ఆ పార్టీని చనిపోకుండా కాపాడుకునేదానికి రకరకాల దుష్ప్రచారాలు చేస్తున్నారు. వాళ్ళ పాత విధానాలు ఇంకా మార్చుకోలేదు అని చెప్పి ఆంధ్ర ప్రజల దృష్టికి నేను తీసుకొని వస్తూ ఉన్నాను. ముఖ్యంగా మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి నుంచి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కాపాడాల్సి ఉన్న పరిస్థితి ఈరోజు వచ్చింది. బయటకి పోతే చాలు ఎవరో ఒకరి మీద దాడులు, ఎవరో ఒకరిని చంపే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్స్ ఉంటా ఉండే. కారు సీజ్ అయింది అని చెప్పి బాధతో ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నారు కదా. ముగ్గురు చనిపోతే ఒక్కరి ఇంటికన్నా పోయి ఇప్పటిదాకా పరామర్శించినారా అని చెప్పి నేను ఈరోజు సూటిగా పరిశీలిస్తున్నాను. అంటే కారు సీజ్ అయిన బాధ ముఖ్యమే కానీ ముగ్గురు ప్రాణాలు పోయినాయి, ముగ్గురు చనిపోయినారు అని చెప్పి ఏ మాత్రము వాళ్ళకి బాధ లేదు అని చెప్పి ఈరోజు కనపడతా ఉంది. తర్వాత ఇంటిపైన ఎవరో ఒక టెంకాయ వేసినారు అని అంటారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద ఒక తలకాయ పడింది, దాని గురించి మాత్రం మీకు బాధ లేదు. అంటే ఏ పరిస్థితిలో ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఉందో అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. ఇది ప్రజలు తిరస్కరించినారు. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ రాజకీయాలకి పనికిరారు అని చెప్పి తేల్చేసినారు. కేవలము ఆ లెవెన్ నెంబరు రెండు నామాలు, మూడో నామము గోచి పంగనామాలు పెట్టినారు. ఇంకా మీరు రాజకీయాల్లో మీ పార్టీ పనికి రాదు, మీ పార్టీ ప్యాకప్. ఆ ఉండే కాస్త కోస్త ఇప్పుడు మాట్లాడే వాళ్ళు కూడా త్వరలో మీరు చేసిన అనేక అక్రమాల్లో కేసుల్లో మీరు జైలుకు పోబోతూ ఉండరు అని చెప్పి మాత్రం నేను క్లియర్గా తెలుపుకుంటూ ప్రజలందరి దృష్టికి ఈ వాస్తవాలు తెచ్చేదానికే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. కూటమి ప్రభుత్వము ఆంధ్ర రాష్ట్రాన్ని ట్వంటీ ఫార్టీ సెవెన్కి భారతదేశంలోనే కాదు మన తెలుగు జాతిని ప్రపంచ స్థాయిలో నిలబెట్టే విధంగా, మొదటి స్థానంలో నిలబెట్టే విధంగా అనేక పనులు చేస్తూ ఉన్నాము. ఇది దయచేసి అందరూ గమనించాలా, ఈ దుష్ప్రచారాల్ని తిరస్కరించాలా అని చెప్పి మాత్రం నేను కోరుకుంటున్నాను.